Good morning friends. ఈరోజు ఉదయం ఒక మంచి కథ చెప్తా. మీరు ఆడపిల్ల తండ్రి కదా, మీరు ఆడపిల్లలు మీకు మీ సంతానం అందంగా ఉండి బాగా చదువుకుని ఉద్యోగం చేసిన చేస్తే మన పిల్లకి కట్నం ఇవ్వాల్సిన అవసరం లేదని తల్లిదండ్రులు ఆడపిల్లల్ని చదివిస్తారు. ఎందుకంటే మన అమ్మాయి రూపానికి బాగుంది, మనం పేదవాళ్ళమైనా సరే మధ్యతరగతి చదివించి నాలుగు ముక్కలు చదివిస్తే కట్నం ఇచ్చే బాధ్యత తప్పిద్ది అనని అనుకుంటాడు ఓ తండ్రి. చిన్నప్పటి నుంచి పిల్లల చదువుల కోసం అతని సంపాదన తక్కువైనా అతని జీవితంలో ఉన్న అలవాట్లన్నీ త్యాగం చేసి పిల్లల్ని చదివిస్తాడు. ఎందుకంటే అతనికి సంపాదించుకునే వనరులు అనేది అవకాశం దేవుడు ఇవ్వడు. ఏ వ్యాపారంలోకి వెళ్ళినా ఏ పనిలోకి వెళ్ళినా దాంట్లో అతని సమస్య వస్తూనే ఉంటుంది. అయినా సరే నాలా నా కష్టం నా పిల్లలకు రాకూడదని కొడుకు కూతుర్ని ఉన్నంతలోనే ఉన్న ఆస్తులు అమ్ముకుంటూ చదివిస్తాడు. ఇంకొక అతను ఆ సమాజంలో వాళ్ళ తాలూకా అతను అతను భార్యాభర్తలు కష్టపడతారు, అతనికి అవకాశాలు కలిసి వస్తాయి. వాళ్ళు పట్టుదలంతా కూడా మా పిల్లలు పెద్దగా రూపంలో అందంగా ఉండరు, నేను ఎలాగైనా డబ్బు సంపాదిస్తే కానీ మా పిల్లలకి అనేది వివాహాలు కావు అని వాళ్ళు రేత్రింబవళ్ళు కష్టపడతారు. అవకాశాలు కుదిరితే అవకాశాలు అంది వస్తాయి. వాళ్ళకి వద్దంటే డబ్బు వస్తూ ఉంటుంది. బంగారం పిల్లల్ని బాగా చదివిస్తారు, బంగారం చేపిస్తారు, అంతా బాగానే ఉంటుంది. వీళ్ళు రెండు కుటుంబాల మధ్యలో ఒక కుటుంబం ఉన్న ఆస్తులను అమ్ముకుంటూ పిల్లల్ని చదివిస్తారు, ఇంకో కుటుంబం సంపాదించుకుంటూ ఆస్తులు కూడబెట్టుకుంటూ పిల్లల్ని చదివిస్తారు. ఇలా పెద్దవాళ్ళు అయిపోతారు. ఒక కుటుంబం అంతా తరిగిపోయింది, ఇంకో కుటుంబం పెరిగిపోతుంది. అయితే ఫైనల్గా సమాజంలో అందరూ ఏమంటుంటారంటే మీ పిల్లలు చక్కగా ఉంటారు కాబట్టి మీ పిల్లలకి ఎవరైనా సరే కట్నం లేకుండా చేసుకుంటారు పెళ్ళి అని అందరూ అంటుంటారు. వాళ్ళని మటుకు మీరు పిల్లలు కలర్ తక్కువగా ఉన్నారు కాబట్టి కావాల్సినంత డబ్బు సంపాదిస్తే కానీ మీ పిల్లలకి పెళ్ళిళ్ళు కావంటే అదే గోల్ పెట్టుకొని వాళ్ళు సంపాదించడమే జరిగేది. కానీ ఇక్కడే మనం పప్పులో కాలేస్తాము. ఈ రూపం బాగున్నా ఏది బాగున్నా రూపాయలు ఏంది ఎవరు చేసుకోరు. ఇది తెల్లగా ఉండే అమ్మాయి బాగా అందంగా ఉంటుంది, విద్యాబుద్ధులన్నీ బాగానే చెప్పిస్తాడు, వాళ్ళ ఫ్యామిలీ చిన్న కుటుంబం చింతలేని కుటుంబం అన్నట్టు ఉంటుంది. ఒక సీకేసిన తాటిముట్టి మొహం కూడా ఒకడు వస్తాడు ఫస్ట్ పెళ్లి చూపులకి. అంటే ఇంకా ఆడపిల్లలు అంటే ఇంక అంతే. ఇప్పుడు అంద అమ్మాయి అందంగా ఉన్నంత మాత్రం అబ్బాయి అందంగా రారు కదా. సామాజిక వర్గంలో చూసుకుంటే అంటే ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకుంటే మంచివాళ్ళు దొరుకుతారు బహుశా వాళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకుంటే. అలా కాకుండా సామాజిక వర్గంలో అదే సామాజిక వర్గం అంటే అదే కాస్ట్లో చేసుకోవాలంటే కరెక్ట్ అయిన వాళ్ళు రారు. ఎతికెతికి ఒక ఒకరోజు ఒక బోకరు ఒక సీకేసిన తాటిముట్టి మొహం వాడిని తీసుకొస్తాడు. అంటే చేపల పులుసు అనే సినిమాలో మాపల్లెలో గోపాలుడా దేంట్లోనో అర్జున్ సినిమాలో చేపల పులుసు అనే క్యారెక్టర్ ఉంటుంది. ఆ పేరేంది వైవిజయ. ఆ క్యారెక్టర్లో ఒక అతను ఉంటాడు. చేపల పులుసు చూడంగానే సన్నగా పక్కగా జుట్టు ఇక్కడ మొత్తం పట్టకుండా ఉంటుంది, వెనక నాలుగింటికి సర్రను పైకి లేస్తాయి. వాళ్ళ తండ్రి అలాగే ఉంటాడు, కొడుకు అలాగే ఉంటాడు. కానీ ఏం చేద్దాం, ఆర్థిక పరిస్థితులు బాగలేవులే, కట్న కానుకలు ఇచ్చుకోలే అని చెప్పేస్తే వాళ్ళు కూడా కట్నాన్ని ఆశిస్తారు. వాళ్ళు ఆశించడం ఎలా అంటే అమ్మాయి రేపు గవర్నమెంట్ ఉద్యోగం చేయాలి, మాకు గవర్నమెంట్ ఉద్యోగం చేసే అమ్మాయి కావాలి, రేపు ఫస్ట్లో మా బంధువులందరిలో కూడా భార్యాభర్తలు అందరూ ఉద్యోగాలు చేస్తున్నారు అని అని అడుగుతారు. అప్పుడు ఈ అమ్మాయి తండ్రి ఏమడుగుతాడంటే, మీ అబ్బాయి ఏం ఉద్యోగం చేస్తాడంటే, మా అబ్బాయి ప్రైవేట్ కాలేజీలో జాబ్ చేస్తున్నాడు అని చెప్తాడు. మరి మీ అబ్బాయి ఎందుకు సంపాదించుకోలేకపోయాడు గవర్నమెంట్ ఉద్యోగం అంటే, మా అబ్బాయి సంపాదించుకోలేదు కాబట్టి అతనికి వచ్చే భార్యనే గవర్నమెంట్ జాబ్ సంపాదించుకోవాలి. అది ఆ పిల్లనిచ్చే తండ్రిని అడుగుతాడు, మీరు ఆ ఉద్యోగం సంపాదించేదాకా మీ అమ్మాయిని చదివించండి, పెళ్లి చేసుకున్నారు అలా చేస్తా చదివి మీ ఇంట్లోనే పెట్టుకొని మా అబ్బాయిని మీ అమ్మాయి మా అమ్మాయిని మీ అమ్మాయిని మా అబ్బాయిని ఇంట్లో పెట్టుకొని మీరు కోచింగ్లు ఇప్పించి ఉద్యోగం తెప్పించాలి అని అంటాడు. అంటే వాడి అర్థం అర్థం ఏంటంటే, ఆ అమ్మాయికి ఉద్యోగం రాకపోతే వాడు ఏలుకోలేడు. అంటే వాడు కావాల్సింది భార్య కాదు, వాళ్ళ నాన్నకు కానీ ఆ అబ్బాయికి కానీ సంపా వాళ్ళ బంధువుల్లో హోదా కానీ రావాలి, సంపాదించి పెట్టే అమ్మాయి కావాలి. ఆ అమ్మాయి రూపంతో పని లేదు, ఆ అమ్మాయి క్యారెక్టర్తో పని లేదు. ఇది తీసి పక్కన పెట్టేసాను. ఆ తర్వాత దానికి ముందు ఒక సంబంధం వస్తుంది. అబ్బాయి అందగాడే, జాబు జీతం వచ్చి పద్దెనిమిది వేల రూపాయలు. పద్దెనిమిది వేల రూపాయలు అయితే వాళ్ళ అమ్మకి వాళ్ళ నాన్నకి సంబంధం ఉండదు. ఎప్పుడు వాళ్ళ అమ్మని వాళ్ళ నాన్న వదిలేసిపోతాడు. చిన్నగా ఎట్టొకటి అద్దెకి పట్టుకొచ్చుకొని పెళ్లి సంబంధానికి వస్తారు. చూసి అమ్మాయి నచ్చిందంటారు. అబ్బాయి కూడా మంచి అందగాడే, అయినప్పటికీ ఉపయోగం ఏముంది? వాళ్ళు ఉండేది ఒక చిన్న ఇరుకిల్లు. అంటే కాటాకూడు లోటాచారు అంటారు కదా. వాడు ఆ పద్దెనిమిది వేల రూపాయల ఉద్యోగానికి వాళ్ళు ఏదో పెద్ద సాధించినట్టుగా నాకు ఇంగ్లీష్ ముఖం మాట్లాడి వాళ్ళు పెద్ద గొప్పగా అనుకుంటారు వాళ్ళు. ఈ అమ్మాయి తండ్రి అమ్మాయి అబ్బాయి నచ్చుతాడు, అమ్మాయి తండ్రి కూడా అబ్బాయి నచ్చుతాడు. సరేలే వాళ్ళు లేని వాళ్ళేలే, మనం కూడా అంతంత మాత్రం పోలేలే, సరే అమ్మాయి ఏదో ఒక ఉద్యోగం చేసుకుని అబ్బాయి ఏదో ఒక ఉద్యోగం చేసుకుంటే బాగుంటారు ఇద్దాంలే అనుకుంటే, వాళ్ళు కుటుంబ సభ్యులు అన్నదమ్ములు ఇద్దరు, అమ్మ అమ్మతోనే అన్న తమ్ముడు అమ్మతోనే కలిసి ఉండాలి వాళ్ళు. మొత్తానికి ఈ అబ్బాయి అక్కడే సంపాదించేవాడు. ఒక ఇరుకింట్లో ఉంటారు. ఆ ఇంటికే వాళ్ళు మూడు వేల రూపాయలు బాడీ కట్టాలి, నీళ్లు బయట నుంచి కొలాయిలు మోసుకొచ్చుకోవాలి, ఒకటే హాలు, అది రెంటిల్లు. ఈ తండ్రి ఏమంటాడంటే, సరే బాబు మీకు అట్నే ఇస్తాను అమ్మాయిని, మీరు ముందు కనీసం రెంటిల్లన్నా కొంచెం మంచిది తీసుకోండి, మీ తమ్ముడు మీరు మీ అమ్మ మీకు మీరు నలుగురు ఉండాలి కదా, మా అమ్మాయి వస్తే మీరు ముగ్గురు కదా, మా అమ్మాయి వస్తే నలుగురు అవుతారు, అది కొంచెం ఇబ్బందిగా ఉంది, పెళ్ళికి ముందు ఇల్లు మారమంటే ఆ అబ్బాయికి విపరీతమైన కోపం వస్తుంది, మమ్మల్ని అవమానిస్తారా అని. అంటే ఇంక నీ కూతురు ఎంత అందం, ఇప్పుడు ఈ అమ్మాయి ఎంత అందంగా ఉన్నప్పుడు కూడా ఈ కాలం కాలాలు మారినా కానీ మగవాడి ఆలోచనలో ఆలోచన విధానం మారటంలో వాడు ఎలా ఉన్నా సరే పక్కన వాళ్ళు బాగుండాలి, కానీ డబ్బు రావాలి. ఎందుకో ఒక పక్కనేమో ఆడపిల్లలు దొరకట్లేదు, మాకు పెళ్ళిళ్ళు కాలేదంటారు, కానీ వ్యక్తిత్వం మైండ్ సెట్ని ఎవరు మార్చుకోవట్లా. ఆ తర్వాత వాళ్ళ ఆ పిల్లవాడు వాళ్ళ అమ్మ ఏమంటుందంటే, సరే ఏదైనా కానీ ఎనిమిది లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చి పది సవర్ల బంగారం పెట్టి, అంటే ఎనిమిది లక్షలు నా కొడుకుని నేను పెంచాను కాబట్టి ఆయన నా పేరు మీద బ్యాంకులు వేసుకుంటాను, నేను మళ్ళీ నా కొడుకు దగ్గరే ఉంటాను, నా కొడుకే నన్ను పోషించాలి, కొడుకు కోడలే, పది సవర్ల బంగారం పెట్టి ఘనంగా పెళ్లి చేసిమని ఆ తల్లి గొంతెమ్మ కోరికలు కోరింది. చూశారు కదా, ఆ అమ్మాయిని కష్టపడి చదివించినా అమ్మాయి రూపాయికి బాగున్నా సరే రూపాయి రూపాయి సంపాదన రూ అంటే వెనక దమ్మిడి ఆస్తి లేనివాడు కూడా కోరికలు అలా కోరుతుంటాడు అన్నమాట. ఇప్పుడు ఈ కాలంలో పరిస్థితులు అలా ఉంటాయి. అంటే డబ్బు యొక్క ప్రాముఖ్యత చెబుతున్నా, మీ పిల్లలు ఎంత అందంగా ఉన్నా ఎంత తెలివితేటలతో చదివించినా ఆడపిల్లలకి డబ్బు లేకపోతే పెళ్ళిళ్ళు చేసుకునే పరిస్థితి లేదు. ఒకవేళ చేసుకున్నా ముందు తర్వాత వాళ్ళు ఏలుకుంటారని నమ్మకం గ్యారెంటీ లేదు. అందుకని డబ్బు సంపాదించమని చెప్పేదానికి ఈ వీడియో. ఆ సంబంధం అలా జరిగిపోయింది. సరే ఇది కూడా వద్దులే, ఇది కూడా మన వల్ల కాదులే అని చెప్పి వదిలేసిన తర్వాత ఈ అమ్మాయి వాళ్ళ మేనమామ డైరెక్ట్గా వీళ్ళకి నాన్నకి వాళ్ళకి కుదరదు కాబట్టి వేరే వాళ్ళ చేత ఒక సంబంధాన్ని పంపిస్తాడు. ఆ సంబంధం ఏంటంటే అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీరు, తొంభై వేలు జీతం సంపాదిస్తాడు. అబ్బాయి అంత బాగుండడు. వాళ్ళ కుటుంబం వాళ్ళ ఆడపిల్లలు నలుగురు నలుగురు అక్క చెల్లెళ్ళు. అయితే ఆ బ్రోకరు మాట్లాడిన మధ్యవర్తి బ్రోకర్ ఏమంటారంటే, అంత గ్రాండ్గా ఐదు లక్షలు ఖర్చు పెట్టి పెళ్లి చేయండి, ఇరవై సవర్ల బంగారం పెట్టండి అని అంటారు. ఓయమ్మ అంత మా దగ్గర ఆడిందంటే మీకు ఎక్కడెక్కడ ఉన్న ఆస్తులు మొత్తం అమ్మేసి అమ్మాయి పెళ్లి చేస్తే అమ్మాయి బాగుంటుంది కదా అని అని ఆ బ్రోకర్ సలహా ఇస్తే, అప్పుడు ఏమంటారంటే ఒక కొడుకు కూతురు ఉన్నప్పుడు కూతురికి మొత్తం అమ్మేసి పెట్టేస్తే కొడుకు ఏం అవసరం అప్పు తెచ్చడానికి, అక్క పెళ్ళికి చేసిన అప్పు ఎవరికన్నా తీరుస్తారు అలా అని అని అతను అడుగుతాడు. అతను అడిగితే దాన్ని ఏముంది, మీ అమ్మాయి జీవితం బాగుంటుంది కదా అంటారు. మొత్తం ఆస్తులన్నీ అమ్మేసో లేకపోతే అప్పులు తెచ్చేసో అమ్మాయి పెళ్లి చేసి తర్వాత వాళ్ళిద్దరు శృతి కుదరకపోతే ఎలా బాగుంటుంది అమ్మాయి జీవితం? తొంభై వేల జీతమైనా రెండు లక్షల జీతమైనా వాడికి ఇంకా ఉప్పు నీళ్ళు తాగేవాడికి ఇంకా దాహం పెరిగింది కదా. పెళ్ళికి ముందు ఇంత డిమాండ్ చేస్తే పెళ్ళి అయిన తర్వాత మొత్తం అమ్మించిన మటుకు వాడు ఇంకెందుకు డిమాండ్ చేయడు. తర్వాత పిల్లలు పుట్టినప్పుడని ఆపరేషన్ హాస్పిటల్ ఖర్చులన్నీ కూడా మంచి పెద్ద పెద్ద హాస్పిటల్ చూపించమంటాడు. ఆ తర్వాత మీ అమ్మాయిని మీ ఇంటికాడ ఉంచుకోండి, నేను వచ్చినప్పుడు మీ ఇంటికి వస్తాను. అది పల్లెటూరు, అబ్బాయి చేసే టౌన్లో జాబు, ఈ అమ్మాయిలు ఉండేది టౌన్లో, ఇంకింటి మీద వచ్చి పడతారు కదా. ఓహో ఇదేదో పెద్ద ప్లాన్ లాగా ఉందని ఆ తండ్రి అక్కడ కూడా తప్పించుకుంటాడు. తప్పించుకుంటే సమాజం బంధువులు ఊరుకుంటారా? మా వయసు పెరిగిపోతుంది, పెళ్లి చేయండి పెళ్లి చేయండి పెళ్లి చేయండి పెళ్లి చేయండి పెళ్లి చేయండి, ఇదే గోల ఇదే గోలతో కన్ఫ్యూజ్ చేసేసి సరే ఇతనికి ఏమనుకుంటాడు, భవిష్యత్తులో మనం ఎట్నే ఉంటే మనం చేయలేము పెళ్ళని పెళ్ళని చెప్పి ఆ తర్వాత ఒక బ్రోకరు ఇంకొక సంబంధాన్ని తీసుకొస్తాడు. ఆ సంబంధం ఏంటంటే అబ్బాయికి ఇరవై వేలు జీతం, ఆ అబ్బాయి తండ్రి వృద్ధాప్యం, ఆ తల్లి తల్లికి ఆరోగ్యం బాగుండదు, తండ్రి వృద్ధాప్యంలో ఉంటాడు, అబ్బాయి తండ్రి గవర్నమెంట్ ఎంప్లాయ్, పెన్షన్ వస్తుంది. ఇంకా ఓ ఇదేదో కొంచెం బాగున్నట్టుంది. వాళ్ళకి కట్నం ఏమన్నా తీసుకుంటారంటే వాళ్ళ కట్నం ఏం తీసుకోరు, వాళ్ళ పెద్ద కుటుంబము, అంటే పెద్ద కుటుంబం అయితే మాకు అవమానాలు జరుగుతాయి, వద్దయ్యా మా అమ్మాయికి ఏదైనా ప్రైవేట్ స్కూల్లో టీచర్ కానీ చేసుకుంటే ఇద్దరు కలిసి ఉద్యోగం చేసుకుని బతుకుతారు అని ఆ తండ్రి అంటాడు. ఈ బ్రోకర్ ఏమంటారంటే పొద్దుగూకులు ప్రైవేట్ స్కూల్ పేదవాళ్ళు పేదవాళ్ళు అంటారండి, మీకు బాగుపడటం ఇష్టం లేదా, ధనవంతుల కుటుంబం హాయిగా అమ్మాయి సోఫాలో కాలు మీద కాలు వేసుకుని టీవీ ఆన్ చేసుకుని చూసుకుంటూ ఉంటే హ్యాపీగా జరిగిపోయింది, ఆ అబ్బాయికి కావాల్సిన ఆస్తులు అండి ధనం అని అంటే ఈ తండ్రి ఏమనుకుంటాడు, ధనవంతులు అయితే మా అమ్మాయిని ఎందుకు చేసుకుంటారంటే అబ్బాయి తల్లికి ఆరోగ్యం బాగుంటుంది, తండ్రి వృద్ధాప్యంలో ఉన్నాడు, వాళ్ళు ముగ్గురు ఆడపిల్లని అబ్బాయికి ఎవరు పెళ్ళి ఇవ్వట్లేదు, అబ్బాయి కూడా జీతం ఉద్యోగం చేస్తాడు, మంచి బుద్ధిమంతుడు, గుణవంతుడు, ఆస్తులు బాగుండి, అందరికి పెళ్ళిళ్ళు అయిపోయిన బాధ్యతలు, కానీ జనాలు నమ్మటం లేదు. ముగ్గురు ఆడపిల్లలు అంటే అమ్మాయిని టార్చర్ పెడతారని అంటే, ఓహో అదే ప్లా అమ్మాయి అబ్బాయి నా అమ్మకి ఆరోగ్యం బాగాలేదు కాబట్టి చేసుకుంటున్నారా, ఓహో ఇలా చాలా కుటుంబాలు జరుగుతాయి, ధనవంతులు పేద అమ్మాయిని చేసుకుంటారు ఆయన లెక్కల తండ్రి కొంచెం ఆలోచన చేస్తాడు. కానీ ఈ ముందు మూడు సంబంధాలని పసిగట్టిన తండ్రి నాలుగో సాట్ల గుంట్లో ఎందుకు పడ్డాడంటే వీడి దగ్గర డబ్బు సక్రమంగా అనుకున్న స్థాయిలో డబ్బు సంపాదించలేకపోవటం వల్ల అట చేసి ఇట చేసి ఆఖరికి నాలుగో దాంట్లో గుంట్లో పడిపోతాడు. ఆ తర్వాత అది అంతవరకు ఆ స్టోరీ మోసపోతాడు, ఇది మోసపోతాడు. అంటే దీన్ని బట్టి మీకు అర్థమైంది ఏంటంటే, ఎంత అమ్మాయిని చదివించినా, అమ్మాయి ఎంత రూపంగా ఉన్నా, ఎంత గుణం పద్ధతిగా పెంచినా డబ్బు లేకపోతే ఆ అమ్మాయి జీవితం బాగుండదు అనేది అర్థమైపోయింది. ఇంకా రెండో వాడి సంగతి చెప్తా. వాళ్ళ పిల్లలు బాగలేరు, పిల్లల్ని మా అమ్మాయిని ఎవరు చేసుకుంటారని చెప్పి రేత్రింబవళ్ళు కష్టపడి డబ్బులు సంపాదిస్తారు, అవకాశాలు కలిసి వస్తాయి, చదివిస్తారు, చదివి ఉద్యోగం కూడా తెప్పిస్తారు. ఉద్యోగం తెప్పించిన తర్వాత ఒక అబ్బాయిని, అందమైన అబ్బాయిని సెలెక్ట్ చేసుకుంటాడు. ఆ అబ్బాయి పేదరికం అంటే సాధారణమైన కుటుంబంలో వస్తాడు. ఆ అబ్బాయికి అమ్మాయి కన్నా జీతం తక్కువ అయినప్పుడు కూడా ఈ అమ్మాయి జీతం ఎక్కువ కాబట్టి అబ్బాయి చేసుకుంటాడు. వీళ్ళే పెత్తనం అంతా వీళ్ళే కట్నం ఇస్తారు, బంగారం ఇస్తారు, అన్నీ ఇస్తారు, అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తారు. ఎందుకంటే మా అమ్మాయి కలర్ తగ్గు కాబట్టి, పుట్టే పిల్లలు బాగా కలర్గా ఉండాలి కాబట్టి తెల్లగా ఉండే అబ్బాయి కావాలనే ఆ అబ్బాయి వీళ్ళకన్నా సంపాదన అన్నింటిలో తక్కువైనా ఇచ్చి పెళ్లి చేస్తారు. అతను ఎందుకు చేసుకుంటాడు? నా కుటుంబం చిన్నప్పటి నుంచి కూడా మేము బంధువుల్లో కొంచెం వీక్గా ఉన్నాం, నేను ఒక పెద్ద కుటుంబంలో అమ్మాయిని చేసుకుంటే, అంటే కొంచెం ధనవంతుల కుటుంబంలో అమ్మాయిని చేసుకుంటే ఆ అమ్మాయి సంపాదిస్తుంది కాబట్టి ఇద్దరు సంపాదించుకుంటే మేము భవిష్యత్తులో బాగా సంపాదించుకొని హ్యాపీగా ఉండొచ్చు అనే ఉద్దేశంతో అతను రూపం కాకుండా వెనకుండే భద్రతను చూసి పెళ్లి చేసుకుంటారు. చూశారు కదా, ఇక్కడ రూపం పనిచేయదు. చదువు రూపం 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 ఉన్నా చదువు ఉన్నా రూపం ఉన్నా లేకపోయినా చదువు డబ్బు అన్నీ ఉంటేనే ఆడపిల్లలు పెళ్ళిళ్ళు అవుతాయి. ఒకవేళ ఎవరైనా ఇలా మేము సా జాలిపడి చేసుకుంటాం, సానుభూతి పడి చేసుకుంటాం అంటే అది వట్టి అబద్ధం, హండ్రెడ్ పర్సెంట్ అబద్ధం. ఇప్పుడు ఆ అమ్మాయి జీవితం హ్యాపీగా ఉండడానికి గల కారణం ఏంటంటే రావాలి సాంగ్యాలన్నీ జరుపుతున్నారు, వాళ్ళకి పిల్లలు పుడితే వాళ్ళకి ఘనంగా బారసాలు చేయటం, వాళ్ళకి గిఫ్ట్లు బంగారం గిఫ్ట్లు ఇవ్వటం వీళ్ళ దగ్గర ఉంది కాబట్టి హ్యాపీగా వాళ్ళ కుటుంబం హ్యాపీగా జరిగిపోతుంది. ఈ మొదటి అమ్మాయి కుటుంబం మటుకు వీళ్ళ దగ్గర డబ్బు లేదు కాబట్టి ఆ సమస్యను పరిష్కరించలేకపోయిపోయి ఒక తాలు గట్టి గింజిన తాలు గింజిన ఎదుర్కొని ఒక వ్యసనపరుడైన వాళ్ళకి పిల్లని ఇచ్చారు, తెలుసుకో తెలియకో. చూశారు కదా, మీరు ఎంత సంపాదించే మీరు సంపాదించి డబ్బు ఉంటే తెలివితే అమ్మాయి రూపంగా అందంగా ఉండారు, మా పిల్లలకి ఏమిలే, మా పిల్లల చదువు ఉంది, తెలివితేటలు ఉండి మంచి పుట్టగల పిల్లకాయలు పెళ్ళిళ్ళు అవుతాయి అనుకుంటే ఓ భ్రమ అండి. ఆడపిల్ల ఎంత రూపవతి అయినా ఎంత గుణవంతురాలైనా సరే చేసుకునేవాడికి మటుకు అమ్మాయి ఉద్యోగం చేస్తుందా లేకపోతే అమ్మాయి తరఫున ఎంత కట్నం వస్తుంది అవి అవి అది వస్తేనే చేసుకుంటారు. వాడు చీకేసిన తాటికాయ ముట్టి మొహమోడైనా వాడు అవతారగాడైనా సరే వాడు ఈ డిమాండ్లు గొంతమ్మ కోరికలు చేస్తాడు. వాడికి వాడేనే గొప్ప ఉన్నట్టు అంటే నేను పురుషుడిగా పుట్టడమే నా యొక్క గొప్ప లక్షణం అనుకుంటాడు. అప్పటికి ఇప్పుడు కూడా ఆడవాళ్ళు ఇప్పుడు అంటున్నారు ఆడవాళ్ళ వల్ల సమాజం పాడైపోతుందని, కానీ వీళ్ళు వీళ్ళ యొక్క లోపాలు వీళ్ళు గమనించుకున్నంతకాలం సమాజంలో ఇలాగే జరుగుతూ ఉంటుంది. నేను మగ మహారాజుని కదా అని కాలరెగరేసుకుంటాడు తమ్మిడి సంపాదించలేని ఎదవ కూడా. వీడి చేత కాదు కానీ వచ్చిన అమ్మాయి ద్వారా డబ్బు రావాలి, వచ్చిన అమ్మాయి ద్వారా ఉద్యోగం భద్రత, వీళ్ళని పోషించేటువంటి ఉద్యోగం అమ్మాయి సంపాదించాలి, మళ్ళీ ఆ అమ్మాయికి పిల్లలు కానీ వీడికి వారసుని ఇవ్వాలి, ఇవన్నీ చెయ్యాలన్నమాట. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఆడపిల్లల తల్లిదండ్రులు, మీరు ఎలాంటి ఎంత మీ అమ్మాయి ఎంత రూపంగా ఉన్నా ఆ అమ్మాయి జాతకం బాగుండాలంటే మీరు డబ్బు సంపాదించి ఎదురు పెట్టగలిగితేనే ఆ అమ్మాయి జీవితం బాగుంటుంది పెళ్లి చేసిన తర్వాత. లేని పక్షంలో మీరు అలా ఆశపడి మటుకు పిల్లని ఇవ్వకూడదు. ఎందుకంటే గంతకు దక్క బొంత, ఏ పూట కాపూట పని చేసుకునేవాడికి ఇచ్చినా హ్యాపీగా ఉంటుంది. ఈ కథలో నీతి చూశారు కదా, కష్టపడి పని చేసుకునేవాడికి ఇస్తే వాడు అనుకుంటాడు నా కష్టం లాంటిది అనుకుంటాడు. ఇట వచ్చి రాని చదువు చదివి మా పెద్దలు పెద్ద ధనవంతులు అది ఇది అని చెప్పి టక్కు చేసుకుని బండ్ల మీద తిరిగి వాళ్ళకి పిల్లల్ని ఇస్తే మీరు గుంతలో పడ్డట్టే. దీని అర్థం ఏంటంటే ఏదైనా పని చేసుకునేవాడికి వర్క్ చేసుకుని మీ దగ్గర స్తోమత లేకపోతే కట్నం ఇచ్చే శక్తి సామర్థ్యాలు లేకపోతే వర్క్ చేసుకునేవాడికి పిల్లనివ్వండి, తప్పు లేదు. ఎందుకంటే వాడి అమ్మాయిని బాగా పూల్లో పెట్టి చూసుకుంటాడు. ఎందుకంటే చదువుకున్న అమ్మాయి నా అని తెలుసు ఆయన వాడు ఆనందంగా చేసుకుంటాడు. మనం ఏం చేస్తాం, వర్క్ చేసుకు మళ్ళా కష్టం చేసుకునేవాడికి ఎల్లకాలం ఇట్టి కష్టాల్లో మళ్ళా బాధపడతారు అనుకుంటాం. కానీ అనుకొని ఏదో ఉద్యోగం చేసుకునేవాడు పట్టణంలో హ్యాపీగా ఉంటుందని పిల్లలకి పెళ్ళిళ్ళు చేస్తే వాడు పెట్టే టార్చర్ సామాన్యంగా ఉండదు. ఇదే కనువిప్పు కథ ఈరోజు. మోసపోయిన ఆ తండ్రి డబ్బు సంపాదించకపోవడం, మన అమ్మాయి బాగుండాలి అని టౌన్లో ఉండేవాడికి పిల్లని ఇవ్వాలని ఆశపడటం, ఇవి రెండు తప్పే. అది ఈ వీడియో యొక్క సారాంశం. మీరు కష్టపడి పని చేసుకునేవాడు కానీ పిల్లని ఇవ్వండి. చదివింపులు కట్న కానుకలు ఎక్కువ వీయలేకపోతే మటుకు కష్టపడి పని చేసుకునే పిల్లనివ్వండి. అంటే సాలి సాలి సంపాదన లేకపోతే షోయింగ్ చేసి ఉద్యోగాలు చేస్తారని గాలి తిరిగి బేవర్సగాలు, వాళ్ళ తల్లిదండ్రులు బాగుండాలని పిల్లలు పిల్లలు వాడి దగ్గర ఉద్యోగం లేకుండా పిల్లని ఇస్తే మటుకు ఆ అమ్మాయి జీవితం నరకమే. ఇంకొకటి స్వార్థ పరులు కూడా ఇవ్వకాకుండా చెప్పాను కదా, చీకేసిన తాటికాయ ముట్టాడు వాడు కూడా ఉద్యోగం చేసే అమ్మాయి కావాలి. వాడు రూపం చూస్తే వాంతి వస్తుంది మనకి, అట్టటోడు కూడా ఉద్యోగం చేసే అమ్మాయి కావాలన్నాడు. ఇంకొకడు బాగా అందంగా ఉంటే వాడి ఇంటి మీద దంటు లేదు, వాడు డిమాండ్ చేశాడు. ఇది చూశారు కదా, వాడు రూపం అందంగా ఉన్నా కానీ వాడి కుటుంబ చరిత్ర బాగలేదు, అక్కడ ఇంటి మీద దాంట్లో లేనాడు కూడా డిమాండ్ చేశాడు. ఇలా మనం తప్పించుకున్నా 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 ఎక్కడో సటైతే గోతులో పడతాం ఆడపిల్లగలను. ఈ గోతులో పట్టడానికి ప్రధానమైన కారణం ఏంటంటే మన దగ్గర డబ్బు లేకుండా, బాగా కట్నకానికి ఇచ్చే స్తోమత లేకుండా మంచి కుటుంబాలు ఇవ్వాలనుకుంటే నెంబర్ వన్ తప్పు, అక్కడ మోసపోతాం. మనకు తగ్గట్టుగానే ఏదైనా వర్క్ చేసుకునేవాడు కనిస్తే హ్యాపీగా ఉంటారనేది నా అభిప్రాయం. దాంట్లో కూడా ఆలోచన చేయండి, వాడు వ్యసనపరుడై ఉంటాడు, వ్యసనపరుడు అయితే వర్క్ చేసుకుంటే కూడా వ్యర్థమే, అట్ట కూడా బాధపడుతున్నారు పిల్లలు ఇచ్చి. లేకపోతే గంతకు తగ్గ బొంత నిదానంగా చూడండి, కొంచెం టైం పట్టినా కానీ గంతకు తగ్గ బొంత దొరికింది. ఆవేశపడి వాళ్ళు వీళ్ళని తొందరపడి పెళ్ళిళ్ళు చేస్తే మటుకు ఇలాగ ఉంటుంది. వయసు పెరిగినా ఇబ్బంది లేదు, కానీ తొందరపడితే మటుకు జీవితం జీవితకాలం బాధపడాలి. ఎందుకంటే పెళ్ళిళ్ళు చేసుకుని సంసారం లేకుండా పిల్లలు ఆడపిల్లలు కన్న తల్లిదండ్రులు కళ్ళ ముందు ఉంటే ఇంకా ఆ కుటుంబంలో ఉండే వాళ్ళ కొడుకు పెళ్ళి కాదు, ఆ కుటుంబం ఏ బంధువుల ఇళ్ళలో వారు వెలేసినట్టు అనమాట. వాళ్ళు చేయని తప్పుకి సమాజంలో వాళ్ళు వెలివేయబడతారు. ఇది ఈ వీడియో అర్థం చేసుకోండి, ఆలోచన చేసి పెళ్ళిళ్ళు చేయండి, ఆడపిల్లల పెళ్ళి.